హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలన్న. సో ఈ విధంగా మంచి సపోర్ట్ అయితే అందించండి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, సో ప్రధానంగా అయితే మనకు నారుమడిలో ఉన్న ప్రధాన సమస్య, ఇప్పుడు నారు మొలకెత్తిన దశలో ఉన్న ప్రధాన సమస్య వేరుకుల్లో అలాగే కాండం కుళ్ళు అనేది రావడం జరుగుతుంది. సో దీంతో పాటు ఇంకో సమస్య అనేది కూడా నారులో వస్తుంది. సో అది వచ్చి మనకు ప్రధానంగా ఈ పురుగు సమస్య అనేది కూడా ఉంటుంది. సో ఈ మూడింటికి మనం ఒక పరిష్కారం అనేది గురించి ఈ వీడియోలో అనేది మాట్లాడుకుందాం. సో చాలా అంటే చాలా మంచి టెక్నికల్స్ అన్న ఇవి నేను ఇప్పుడు చెప్పేవైతే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది నేను అందించడం జరుగుతుంది ఈ వీడియోలో అయితే. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీ నుంచి నేను కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమేనన్న. సో అదొక్కటి మీరు రైతులు గమనించుకోగలరు. సో వీడియోలోకి అయితే వెళ్దామన్న. సో మొదటగా తెలుసుకున్నట్లయితే అన్న, మనం మిరప నార విత్తనం అనేది వేసిన తర్వాత మనకు ఈ విత్తనం మొలకగా మారడానికి మనకు 8 నుంచి 10 రోజులు అయితే పడుతుందన్న. సో 8 నుంచి 10 రోజులు పడుతుంది. కొన్ని సీడ్స్ అనేది మనకు లేటుగా కూడా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకు 13 రోజుల వరకు అనేది కొన్ని సీడ్స్ అనేది లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు మనము చూస్తూ ఉండాలన్న. కొన్ని సీడ్స్ తొందరగా మొలక శాతం అనేది వస్తుంది, కొన్ని సీడ్స్ అనేది ఎక్కువ రోజులు అనేది టైం తీసుకుంటాయి. సో మనం 13వ రోజు మనం చేయవలసిన మందులు అంటే ప్రధానంగా మీకు నారులో ప్రధానంగా వేరుకుళ్ళు సమస్య, కాండం కుళ్ళు సమస్య అనేది వచ్చిన వాళ్ళు ఇదే వాడండి, ఈ మందు నేను చెప్పే మందు వాడండి. రాకోకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే స్ప్రే అయితే చేసుకోండి అన్న. సో ఎందుకంటే మా నారుమడిలో లేదు కాండం కుళ్ళు అని వదిలేయకండి. ఎందుకంటే మనం మొలక ఎత్తడానికి ప్రతిరోజు అనేది రోజుకు తప్పితే రోజు అనేది నీళ్ళు కాడుతూ ఉంటాం. సో తేమ అనేది కూడా నారుమడిలో అనేది ఎక్కువ అయి ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు నేను చెప్పే మందు అయితే ప్రతి ఒక్కరైతే స్ప్రే చేసుకోండి 13 రోజు అయితే ఖచ్చితంగా. ఇది ఒక్కటి రైతులు గమనించుకోగలరు. సో అది ఏంటంటే మనకు COCకి సంబంధించిన బ్లూ కాపర్ అన్న. సో కాపర్ ఆక్సి క్లోరైడ్ ఉన్న బ్లూ కాపర్ అనేది స్ప్రే చేసుకోండి. డోసేజ్ వచ్చి మనం దాన్ని వచ్చి మనం ఒక లీటర్ నీటికి 1 గ్రాముగా వాడుకోవాల్సి ఉంటుందన్న. సో ఈ విధంగా అయితే వాడుకుంటే మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతుంది. ఇది చాలా ఫాస్ట్గా కూడా పనిచేయడానికి ఇది ఒక సమర్థవంతమైన మందన్న COC అనేది. సో దీన్ని మనం మిరప పంటల్లో కూడా డ్రించింగ్ చేస్తుంటారు చాలామంది అయితే, మనం కాండంకుళ్ళు వేరుకుళ్ళకైతే. సో అదే COCని మనం ఈ నార్మల్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి 12 నుంచి 13వ రోజు అయితే. సో ఈ narukullu వచ్చిన వాళ్ళు చేసుకోండి, రాని వాళ్ళు కూడా చేసుకోండి. సో ఇప్పుడు మనకు రాని వాళ్ళు కూడా చేసుకో, మాకైతే మా నారులో ఎలాంటి సమస్య లేదనుకోకండి. ఇప్పుడు ప్రధానంగా కొన్ని ఏరియాల్లో వర్షాలు అనేది పడుతున్నాయి. సో ఇప్పుడు వర్షాలు అనేది కూడా వచ్చే అవకాశం ఉందన్న ఇప్పుడైతే. సో ముందు జాగ్రత్త చర్యగా కూడా మీరు స్ప్రే చేసుకుంటే చాలా మంచిగా నివారణ అనేది చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కాకుండా మీరు మిరప నారు బెడ్లలో అయితే మడులలో అయితే నీళ్ళు అనేది ఎక్కడ నిలవకోకుండా చూసుకోండి అన్న. ఇది ఒక్కటి రైతులు గమనించుకోగలరు. ఎక్కడైతే నీళ్లు నిలుస్తాయో అక్కడ నార అనేది చనిపోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో అదొక్కటి నీళ్లు నిలవకోకుండా మీరు అదొకటి చేసుకోవాలి. సో దీంతో పాటు మీరు ఈ నారు సమస్య పుల్లు వచ్చి చనిపోతుంది అన్న వాళ్ళు ఏం చేయాలనుకుంటే ఈ నారుమడిలో వచ్చి మనం రెండో స్ప్రేయింగ్ అనేది మీరు ఒక బ్లూ కాపర్ కొట్టిన ఒక 5 రోజుల నుంచి 5 నుంచి 6 రోజులు తక్కువ కాలేదు అనుకుంటే మీరు తక్కువ కానీ కాకపోయినా కూడా మీరు ఖచ్చితంగా అయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన reedomilgold అనేది ఒక లీటర్ నీటికి 1 గ్రామ్ అనేది వాడుకోండి అన్న. ఖచ్చితంగా ఈ రెండు స్ప్రేయింగ్స్ అనేది ఖచ్చితంగా చేసుకోండి అన్న ఎవరైనా కూడా. సో మనకు ప్రధానంగా నారుమడిలో వచ్చేది కుళ్ళుడు సమస్యలే కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నారుమడిలో ఇంకో ప్రధాన సమస్య, ఈ నారుమడిలో రెండో సమస్య అనేది వేరు పురుగు అనేది మనకు అక్కడక్కడ నారుమడిని అనేది కట్ చేయడం జరుగుతుందన్న. సో అలాంటి సమస్య ఉన్న వాళ్ళైతే ఈ రీజెంట్ అల్ట్రా గుళికలు అయితే చల్లుకోండి నారుమడిలో అయితే. సో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో రీజెంట్ గుళికలను అయితే చల్లుకోండి, ఉన్న వాళ్ళు మాత్రమే చల్లుకోండి. సో లేని వాళ్ళైతే అవసరం లేదు. సో మనకు మూడో సమస్య వచ్చి నారుమడిలో ప్రధానంగా అయితే ఈ పురుగు సమస్య అనేది రావచ్చు అన్న. సో కలుపు అనేది బాడీ ఉంటుంది, గడ్డి అనేది మనకు ఎప్పుడైతే నారుమడిలో వస్తుందో అప్పుడే మనకు నారుమడిలో పురుగు సమస్య కూడా ఖచ్చితంగా వస్తుందన్న. సో అలాంటి పురుగు సమస్యకు మనం ఒక మందు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ స్ప్రేయింగ్ చేస్తే అయితే మనకు ట్రేజర్ అనేది ఈ ట్రేజర్ అనేది వాడుకోవాలన్న. సో ఈ ట్రేజర్ అనేది మనం డోసేజ్ అనేది మన ఎగ్జాక్ట్గా ఒక ట్యాంకుకు ఒక బుడ్డి అనేది దొరుకుతుంది. సో అది ఎగ్జాక్ట్గా ఎన్ని ఎంఎల్ ఉంటుంది అనేది నాకు కూడా ఐడియా లేదు, 1 ml అనుకుంటా. సో నేను కూడా వాడాను కూడా, నేను దాన్ని అంతగా అబ్జర్వేషన్ చేయలేదు. సో ఈ ట్రేజర్ని అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అన్ని రకాల కొరికి తినే పురుగులు అయితే క్లియర్గా అనేది పోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే దీంతోపాటు గ్రోత్ అనేది మంచిగా నార అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ట్రేజర్ని అనేది మీరు ఎప్పుడు స్ప్రే చేసుకోవాలనుకుంటే చిన్న దశలో మాత్రం స్ప్రే చేసుకోండి. మినిమంగా మనకు 25 రోజుల నుంచి 20 నుంచి 25 రోజుల నారకైతే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి, ఏదైనా అభ్యంతరం అయితే ఉండదు. సో ఈ ట్రేజర్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే మీరు ఎమామెక్టిన్ బెంజోయేట్ అనే టెక్నికల్ అయినా కూడా వాడుకోవచ్చు. సో పురుగు సమస్యకైతే ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ ఉన్న టెక్నికల్ అయితే ఏ మందునైనా కూడా వాడుకోవచ్చు. పురుగు అనేది మంచిగా నివారణ అనేది ఉంటుంది. సో ఈ విధంగా అయితే వాడుకోండి నార్మల్లో అయితే డోసేజ్తో ఈ మంచి నివారణ అనేది ఉంటుంది. నా వేరుకుళ్ళకు కానీ పురుగుకు కానీ అలాగే వేరు పురుగు సమస్యకు కానీ చాలా మంచి నివారణ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో పూర్తి సమాచారం అందించడం జరిగింది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి అన్న. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో దయచేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.